నాయకులు, మా కుటుంబ సమానులు, తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు రోజుల్లో ముందుకి నడిపించే స్ఫూర్తి ప్రదాత, అభివృద్ధి సంక్షేమానికి గౌరవ chandrababu నాయుడు గారికి తోడుగా ఉండే కార్యకర్తల కోసం, ఈ రాష్ట్ర 5 కోట్ల ప్రజలను కాపాడుకోవడం కోసం, ముఖ్యంగా యువత భవిష్యత్ కోసం మన ముందుకు వచ్చిన జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శులు, పెద్దలు, పూజ్యులు, సోదరులు Nara Lokesh బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని మాట్లాడాల్సిందిగా మన అందరి తరపున నమస్కరిస్తూ చప్పట్లు ఇంకా గట్టిగా కొట్టాలి. బాబుని సభ మన ఈ సభా స్థలంలో తమరు మాట్లాడాల్సిందిగా అందరి తరపున కోరుకుంటూ వారికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కూర్చో కూర్చో. వేదికమైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ శంఖారావం కార్యక్రమానికి విచ్చేసిన ఎస్కోట తెలుగింటి ఆడపడుచులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జన సైనికులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇది నా 19వ మీటింగ్. ఏ నియోజకవర్గంలో కూడా పొద్దున మీటింగ్ టైంకి మొదలవల. నాకు అర్థమైంది ఒక్కటే, క్రమశిక్షణ పట్టుదలకి మారు పేరు ఎస్కోట ప్రజలే. ఉత్తరాంధ్ర గర్జించింది. ఉత్తరాంధ్ర గర్జన వలన ఈరోజు ప్యాలెస్ పిల్లి వణికిపోతున్నాడు. పోరాటాల పౌరుషాల గడ్డ ఉత్తరాంధ్ర. జగన్ ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర ప్రజలతో ఆడుకున్నాడు. రాబోయే 2 నెలలు ప్రజల జగన్తో ఫుట్బాల్ ఆడుకోబోతున్నారు. రాజులు ఏలిన నేల ఈ విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా అంటేనే విద్యానగరం మనందరికీ గుర్తొస్తుంది. పైదు తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ విజయనగరం జిల్లా. మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడియాడిన ప్రాంతం ఈ విజయనగరం ప్రాంతం. అంత పవిత్రమైన భూమిపై ఈరోజు నేను మాట్లాడతాం నా అదృష్టంగా భావిస్తున్నాను.
జగన్ మొన్న ఒక సభలో మాట్లాడుతూ వైకాపా నాయకులు కార్యకర్తలు షర్టు మడత పెట్టుకోవాలని చెప్పారు. దానికి నేను నిన్న సమాధానం ఇస్తూ పసుపు సైన్యం సిద్ధంగా ఉంది మీ కుర్చీ మడత పెట్టేదానికి అని చెప్పా. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు చెప్పానా? నేను ఎవరిని అవమానించానా? కానీ వాళ్ళ వైకాపా నాయకులు మనోభావాలు దెబ్బతిన్నాయంట తల్లి. వాళ్ళ పార్టీలో అరగంట అంబటి ఉన్నాడమ్మా. ఆ అరగంట అంబటి చాలా బాధపడుతున్నాడు. ఆయన అది కుర్చీ కాదు సింహాసనమని పదే పదే చెప్తున్నాడు. అవును, అది సింహాసనమే, కానీ ఆ సింహాసనమైన కూర్చుంది ఒక శునకం. అవునా కదా? ఆ శునకాన్ని తరిమి తరిమి కొట్టాలని నేను అంటున్నాను. ఒప్పుకుంటావా అరగంట అంబటి అని ఈ సభాముఖంగా నేను ఆయన్ని ప్రశ్నిస్తున్నాను. ఎన్నికల ముందల జగన్ నవరత్నాలు అన్నాడు. అది ఇప్పుడు కాస్త నవమోసాలుగా మారింది. ఎన్నికల ముందల ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు అమ్మ ఒడి అన్నాడు. ఇప్పుడు ఇంటికి ఒకరే అంటారు. ఎన్నికల ముందర సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓట్లు అడుగుతా అంటాడు. ఇప్పుడు ఊర్లు కాదు కదా, వీధి వీధి ముందు పారే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. 45 ఏళ్ళు వచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తానని ఆనాడు హామీ ఇచ్చి మాట తప్పాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. మీరు పడుతున్న కష్టాలు చూసిన తర్వాత Babu Super 6 ప్రకటిస్తే ఇప్పుడు జగన్కి బాగా ఫ్రస్ట్రేషన్ మొదలైంది. ఎక్కడికి వెళ్ళినా ఈ Babu Super 6 ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ఇంకా నా పని అయిపోయిందని జగన్ గ్రహించాడు.